అమ్మా, నేను ఇలా అన్నందుకు నువ్వు బాధపడి ఉండొచ్చు, కానీ నిజమేందో తెలుసా? ఈ రోజుల్లో చదువుకున్న వాళ్ళకే విలువ ఎక్కువ అమ్మా. చదువు లేని వాళ్ళకు ఇంట్లో పని చేస్తూ బయట పని చేస్తూ మోగుని చేత తన్నులు తింటూ ఎందుకు అలా బాధపడుతూ ఉండడం? అందుకోసమే నేను జాబ్ వచ్చినాక పెళ్లి చేసుకుంటానన్నానమ్మా. ఏదో మీకు భారం అవ్వాలని కాదు. చేసుకున్నాడు వదిలేస్తే తన తల్లిగారింటి కాడ భారంగా ఉండకూడదు అనుకుంటది ఏ బిడ్డైనా. తన కాళ్ళ మీద తను బతకాలనుకుంటదమ్మా. అందుకోసమే నేను ఏ పని వచ్చిన తర్వాతనే నేను చేసుకుంటానన్నది. అమ్మ, మీరే కాదే, మీలాగానే ఎంతో మంది తల్లిదండ్రులు ఉన్నోడని చూసి పెళ్లి చేస్తారు కానీ మన గుణం ఎలాంటిదని తెలియదు కదమ్మా. అక్కడ పిల్లలు బాధపడుతుంటే పిల్లలు చూసి తల్లులు ఇక్కడ బాధపడతారు.
అవునయ్యా, బిడ్డ చెప్పేది నిజమే. తల్లిదండ్రులకు పిల్లలు భారం కావద్దని అనుకుంటారు. మనమేమో పెళ్లి ఎత్తే బాధ్యత తీరిపోతుందని మనం ఆలోచిస్తాను. బిడ్డకు నచ్చిన జాబు రాని దాని మాట ఇందామయ్యా మనం.
నువ్వు చెప్తున్న మాట నావే, వాళ్ళ వీళ్ళ మాట పట్టుకుని పెళ్లి చేయాలి పెళ్లి చేయాలంటే దాని భవిష్యత్తు గురించి ఆలోచించలేదు నువ్వు.
ఇప్పుడు అర్థమైంది ఎవరి మాట వినొద్దని, పిల్లల భవిష్యత్తు కోసమే తల్లిదండ్రులు ఆలోచించాలని.
నువ్వే ఆలోచిస్తావని ఆలోచించను నా బిడ్డ గురించే.
నేనే తొందరపడి పిసపిస మాట్లాడినా. మీరు కూడా తొందరపడి పిల్లలకు తొందరగా పెళ్లిళ్ళు చేయకురి. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డ తర్వాత పెళ్లిళ్ళు ఏరి, అప్పుడు వాళ్ళకు తప్పేందో ఒప్పేందో తెలుస్తుంది. తొందరపడి పెళ్లి చేస్తే వాళ్ళు బాధపడతారు, తర్వాత తల్లిదండ్రులుగా మనం బాధపడాలి.